pushpa 2 విడుదలకు ముందే సంచలనాలు నమోదు చేస్తున్న pushpa 2 సినిమా విడుదల కోసం చిత్ర యూనిట్ గట్టిగానే ప్లాన్ చేస్తోంది. శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుంటున్న ఈ మూవీపై పాన్ ఇండియా వ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకు తగ్గట్టుగా దర్శకుడు కూడా మంచి అవుట్పుట్ కోసం కష్టపడుతున్నారు. సినిమా చివరి దశకు వస్తున్న సందర్భంగా ప్రమోషన్కి సంబంధించి ఎవరు ఊహించిన విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఆగస్టు పదిహేను రిలీజ్ కాబోతున్న pushpa 2 సినిమా కోసం సౌత్ ఆడియన్స్ కన్నా ఎక్కువ ఆసక్తి నార్త్ ఆడియన్స్ చూపిస్తున్నారు. pushpa వన్ ఏ రేంజ్లో హిట్ అయిందో మనందరికీ తెలుసు. బాలీవుడ్ ఆడియన్స్ కూడా ఈ సినిమాను ఓన్ చేసుకున్నారు. pushpa 2ని కూడా అక్కడ ఆడియన్స్ దృష్టిలో పెట్టుకుని sukumar చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నాడు. pushpa 2 సినిమా ప్రచార చిత్రాలతోనే సినిమాపై భారీ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుండగా సినిమా రిలీజ్ తర్వాత రికార్డులు సునామీలే అంటున్నారు. pushpa 2 teaser సినిమాపై డబుల్ క్రేజ్ తీసుకొస్తోంది. అయితే pushpa 2 సినిమా ట్రైలర్ విషయంలో మేకర్స్ భారీ ప్లానింగ్తో ఉన్నారు. ఈ మధ్య అల్లు అర్జున్ బర్త్డేకి రిలీజ్ చేసిన pushpa 2 టీజర్తోనే భారీ వ్యూస్తో సెన్సేషనల్ అనిపించుకున్న sukumar ట్రైలర్ విషయంలో భారీ స్కెచ్చే వేస్తున్నాడు. మొత్తంగా pushpa 2 trailer చూసేలా నేషనల్ వైడ్గా ఉన్న మల్టీప్లెక్స్ అన్నింటిలో కూడా Pushpa two trailer release plan చేస్తున్నారు. దేశంలో ఉన్న అన్ని మల్టీప్లెక్స్లో ఒకేసారి pushpa 2 trailer చూసేలా ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఇక్కడే కాదు, ఓవర్సీస్లో కూడా ట్రైలర్ రిలీజ్కు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. pushpa 2 సినిమా ప్రతి విషయంలో అంచనాలను దాటేలా సుకు ప్లానింగ్ చేస్తున్నారు. సినిమా ఏమాత్రం కూడా అంచనాలను అందుకునేలా ఉంటే మాత్రం పుష్పరాజ్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాడు. pushpa 2 కన్నా ముందు ప్రభాస్ కల్కి two eight nine eight A D cinema వస్తుండగా ఆ సినిమా వచ్చిన రెండు వారాలకే పుష్పరాజ్ హంగామా ఉండబోతోంది. అల్లు అర్జున్ మరోసారి తన నట విశ్వరూపంతో వారెవ్వా అనిపించుకునేలా ఉన్నాడు. మరోవైపు pushpa 2 వెండితెర మీద ఎలాంటి విధ్వంసం సృష్టిస్తుందో వెయిట్ చేస్తున్నారు. Pushpa two north side business భారీ రేంజ్లో ఉండగా ప్రీ రిలీజ్ బిజినెస్తోనే సినిమా రేంజ్ ఏంటనేది తెలిసిపోతోంది.